జ్ఞానేశ్వర్, అనూష ఇద్దరూ ప్రేమించుకున్నారు. ప్రేమించుకునే పెళ్లి చేసుకున్నారు. రీసెంట్గా మధురవాడ, విశాఖపట్నం హత్య చేసి చంపేశాడు. సరికొత్త నిజాలు మళ్ళీ బయటపడ్డాయి. ఫలూదా అనే కూల్ డ్రింక్లో నిద్రమాత్రలు వేసి కలిపాడు. ఆమెను తాపించాడు. కానీ అవి కరగలేదు. ఏంటి అని అడిగింది. మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. ఇలా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఇలా ఎందుకు చేశాడు? చూడటానికి జ్ఞానేశ్వర్ చాలా క్యూట్గా కనిపిస్తాడు, సినిమా హీరోలాగా. అనుష కూడా బాగానే ఉంటుంది. అందులోనూ ఇది ప్రేమ ప్రేమ ఫేమ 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 ఏముంటుందిరా ఈ ప్రేమలో, డ్రమ్ములు కుక్కర్లు తప్ప అనిపిస్తుంది ఒక్కోసారి. కాబట్టి తను ఆల్రెడీ రిలేషన్లో ఉన్న ఆ అమ్మాయితో ఏకమై గూటమై ఉండడం కోసం ఈ అనుష అనే అమ్మాయిని బలి తీసుకున్నాడు. ఎంతకీ ఎన్నోసార్లు ప్లాన్ చేశాడు. ఈ ప్లాన్స్ చేసినప్పుడు తమ పాత ఫొటోస్ ఏమైనా ఉంటే, పాత వీడియోస్ ఏమైనా ఉంటే బయటికి ఎక్స్పోజ్ అయిపోయి తెలిసిపోతుందేమో అన్న ఉద్దేశంతో అనుషకి ఎప్పటి నుంచో దూరం దూరంగానే ఉంటున్నాడు. సెల్ఫీలు దిగడము, వీడియోస్ తీసుకోవడము ఇలాంటివేవీ చేయట్లేదు. కనీసం ఇంట్లో స్టవ్వు, ఒక బెడ్డు, మంచము తప్ప వేరే ఏవి కొనుక్కొని రావట్లేదు. ఎందుకు కొనుక్కొని రావట్లేదంటే ఇవన్నీ కొనుక్కొస్తే ఇల్లు షిఫ్ట్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సామాన్లన్నీ షిఫ్ట్ చేయాలంటే చాలా హెవీ అయిపోతాయి. అదే ఈ కొనుక్కొచ్చేదేదో ఉంచుకున్న దానికి తీసుకొచ్చి అక్కడ పెట్టేశామనుకో, వెరీ ఈజీ. నిద్రమాత్రలు కలిపేసి తాపించేస్తే ఖచ్చితంగా నమ్మేస్తుంది. ఏదో తనకేదో ప్రాబ్లం వచ్చో, బాధ వచ్చో, నొప్పి వచ్చో, లేకుంటే ఏ ఏరియా వాడితో ఏమైనా కుసుకు ఉందనో చెప్పేసి నమ్మించవచ్చు అని జ్ఞానేశ్వర్ అనే హీరో ప్లాన్ చేసుకొని నిద్రమాత్రలు కలిపాడు. అవి కరగలేదు. సో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి. మొత్తానికి తెల్లవారితే డెలివరీ అనంగా గొంతు నులిమి చంపేశాడు. చాలా బాధాకరమైన విషయం ఇదైతే. అందులోనూ ప్రేమించుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకున్నారు అని అనుకుంటారో, అర్థం చేసుకున్నారో, నిజంగా అర్థం చేసుకుంటే ఇలా ఎందుకు అవుతుంది? అందం ముసుగులో క్రూరత్వం కూడా ఉంటుంది. ఇది మీరు కూడా గమనించాలి. అందం ముసుగులో క్రూరత్వం కూడా ఉంటుంది. అందంగా ఉన్న ఏ ఒక్కటి అందమైనది కాదు, మనసులో ఇంకోటి ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.